హలో భోజన ప్రియులారా, ఇవాళ మనం కాకరకాయను పొట్టలు కోసి మసాలా పెట్టి కాకరకాయను కూడా అద్భుతంగా గుట్కలేసుకొని తినంత రుచిగా చేదు లేకుండా ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ పావు కిలో చిన్న సైజు కాకరకాయల్ని తీసుకున్నాను. చిన్న సైజు తీసుకుంటేనే మసాలా పెట్టడానికి, పిల్లలు తినడానికి కూడా చాలా బాగా ఇష్టపడతారు. అండ్ చూడటానికి కూడా ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు, మారిందిరా కాకరకాయ అందం. కాకరకాయల్ని ఇక్కడ పైన చూపిస్తున్నట్టుగా లైట్గా పీల్ చేసుకొని మధ్యలో కట్ చేసి ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో ఇప్పుడు పీల్ చేసుకున్న కాకరకాయల్ని అండ్ అలానే వాటర్ యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మిగతాది మనం మసాలా పెట్టి ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఉడికిపోతుంది. నేను ఇక్కడ మసాలా కోసం పావు కిలో కాకరకాయలకి నాలుగు ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాను. అండ్ మీ రుచికి సరిపడంత కారం, ఉప్పు as per your taste, and also వెల్లుల్లి ఒక రెండు చిన్నవి. ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న బద్దలుగా చేసుకొని ఇందాక చూయించిన ఎండు కొబ్బరి, కారం, వెల్లుల్లి, ఉప్పు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన కాకరకాయల్లో వాటర్నంతా పిండేసి వాటి లోపల ఈ మసాలాని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఎయిటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక గుప్పెడు కరివేపాకుని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందాక మసాలా నింపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే వేడి వేడి కాకరకాయ మసాలా రెడీ.